హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ Rajashaymaladevinavaratrulu 2025లో వచ్చే మాఘ గుప్త నవరాత్రులండి. ఈ మాఘ గుప్త నవరాత్రులలో 9 రోజులు 9 అలంకారాలతో అమ్మవారిని మనం పూజించకూడదు. మరి ఏ విధంగా పూజించాలి, ఎందుకు అలా పూజించకూడదు, అసలు గుప్త నవరాత్రులు అంటే ఏమిటి, అలాగే నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తాయి, అలాగే కలశ స్థాపన ఎప్పుడు చేసుకోవాలి, కలశం అలాగే అఖండ దీపం తప్పకుండా పెట్టుకోవాలా, అలాగే అమ్మవారికి ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి, ఈ నవరాత్రులకు ఆనవాయితీ ఏమైనా ఉండాలా, అలాగే అమ్మవారికి ప్రతిరోజు నైవేద్యంగా ఏమి సమర్పించాలి, అలాగే అమ్మవారికి ప్రత్యేకించి ఏ సమయంలో పూజ చేయాలి, అలాగే అమ్మవారిని ఈ 9 రోజులు ఏ స్తోత్రాలతో పూజించాలి వంటి పూర్తి సమాచారాన్ని అయితే వీడియోలో అందిస్తానండి. ఈ ఒక్క వీడియో చూస్తే చాలు, మీకు అన్ని డౌట్స్ కూడా క్లియర్ అయిపోతాయి. వీడియోని మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఎలాంటి డౌట్స్ రావు. దాని తర్వాత కూడా మీకు ఏమైనా ఈ నవరాత్రులకి సంబంధించి డౌట్స్ ఉంటే కనుక మీరు కమెంట్ చేయండి, నేను డెఫినెట్గా మీకు రిప్లై అయితే ఇస్తాను. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఎప్పటి వరకు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ఈ రాజశ్యామలాదేవిని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళు విద్యల్లో మంచిగా రాణిస్తారు. అలాగే వాళ్ళు చేసే ఉద్యోగాలలో ప్రమోషన్లు, అలాగే ఎలాంటి ఉద్యోగాలు లేని వాళ్ళకైతే కనుక తప్పకుండా ఉద్యోగాలు రావడం వంటివి జరుగుతాయి. పిల్లల్లో చాలామంది చదవకపోవడం, మందబుద్ధితో ఉండడం, చదువుల్లో, ఆటల్లో, పాటల్లో చురుగ్గా ఉండకపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు తల్లిదండ్రులు ఈ శ్యామలాదేవి నవరాత్రులు మీ పిల్లల్ని కూర్చోబెట్టుకొని 9 రోజులు కూడా అమ్మను ఆరాధించండి. ఒకవేళ పిల్లలు స్కూల్కి కనుక వెళితే మీరైనా సరే ఈ 9 రోజులు తప్పకుండా ఈ నవరాత్రులైతే ఆరాధించుకోండి. మన పిల్లలకి మంచి వాగ్బుద్ధిని అలాగే మంచి విద్యాబుద్ధుల్ని ప్రసాదించమని. పిల్లలు సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత అయినా సరే అండి, ఒక్క నమస్కారాన్ని ఈ 9 రోజులు కూడా ఆ రాజశ్యామలాదేవికి పిల్లల చేత చేయించండి. తప్పకుండా వాళ్ళకి మంచిగా చదువుల్లో కానీ ఆటల్లో కానీ ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందంజలో ఉంటారన్నమాట పిల్లలు, ఉల్లాసంగా ఉత్సాహంగా. అలాగే దంపతుల మధ్య అన్యోన్యత ఉంటుంది, ఆడవాళ్లకు నిండుగా సౌభాగ్యం అనేది వస్తుంది ఈ తల్లిని ఆరాధించడం వలన. ఇంకా మనం ఏవైనా సరే న్యాయబద్ధమైన ఏ కోరిక కోరుకున్నా కూడా ఈ తల్లి చాలా తేలికగా ప్రసన్నురాలవుతుందన్నమాట.
ఇప్పుడు మనము ఈ రాజశ్యామలాదేవి ఎవ్వరు అసలు అనేది తెలుసుకుందామండి. రెండు మాటలు ఈ అమ్మ గురించి.
ఈ
శ్యామలాదేవి సరస్వతి రూపం, జ్ఞాన స్వరూపం. ఈమెను మంత్రిని దేవి అని పిలుస్తారు. లలితాదేవికి శ్యామలాదేవి మంత్రిగా ఉంటే వారాహిదేవి సేనాధిపతిగా ఉంటుంది. లలితాదేవికి కుడివైపుగా ఈ రాజ్యశ్యామలాదేవి ఉంటే ఎడమవైపుగా వారాహిదేవి ఉంటుంది. ఈ తల్లిని dashamahavidya ల్లో మాతంగి అని పిలుస్తారు. అయితే dashamahavidya ల్లో ప్రధానంగా శ్రీ విద్యను ఉపాసిస్తే తరువాత అంత ప్రసిద్ధిగా చెప్పుకునేది శ్రీ మాతంగి శ్యామలాదేవి ఉపాసన. విశుక్రుడు అనే రాక్షసుడిని సంహరించే రూపాలలో ప్రధానమైన రూపం రాజ్యశ్యామలాదేవి రూపం. లలితాదేవి ఆమె అనామిక ఉంగరాన్ని రాజముద్రగా శ్యామలాదేవికి అలంకరించి ఆమెను ప్రతినిధిగా రాజ్యభారమంతా అప్పగించిందంట. అందుకే ఆమెను రాజ్యశ్యామల అంటారు. ఈ శ్యామలాదేవి నవరాత్రుల్లో ఎవరైతే అమ్మవారిని ఆరాధిస్తారో వారు విద్యల్లో మంచిగా రాణిస్తారు. అంటే కళలు ఉంటాయి కదండి, ఏదైనా సరే భరతనాట్యాలు, కూచిపూడి నాట్యాలు, సంగీతాలు, ఇంకా ఏవైనా సరే అంటే విల్లు ఎక్కు పెట్టడాలు, ఇలాంటి కళలు చాలా చక్కగా రాణిస్తారండి అమ్మ అనుగ్రహం గనక ఉంటే. అలాగే ఏవైనా సరే మీరు పదవులు కోల్పోయినట్లయితే ఆ పదవులని తిరిగి పొందడము, ఇలా ఈ తల్లి చాలా తేలికగా మనకి ప్రసన్నురాలయ్యే తల్లి అన్నమాట. అలా త్వరగా మంత్రసిద్ధి పొందడానికి, ఏదైనా చెడు ప్రయోగాల నుండి రక్షించడానికి ఈ తల్లి ఉపాసన ప్రసిద్ధిగా చేస్తారు. ఇంతటి ప్రసిద్ధమైన ఈ తల్లి నవరాత్రులను మనం 9 రోజులు 9 అలంకారాలతో చేయకూడదు. ఎందుకంటే ఈ నవరాత్రులు మనము ఇవి గుప్త నవరాత్రులు అని అంటున్నాం కదండి. ఇవి ఎవరైతే ఉపాసనా పరులు ఉంటారో వాళ్ళు చేసుకోవచ్చు 9 రోజులు 9 అలంకారాలతో. మనలాంటి వాళ్ళు కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏవైనా సరే చిన్న చిన్న పొరపాట్లు తెలిసి కానీ తెలియక కానీ చేశామనుకోండి, వాటి నుండి వచ్చే నెగిటివ్ రిజల్ట్ కూడా మనకి అంతే ఉంటుందన్నమాట.
అంటే
మనం కరెక్ట్గా చేస్తే ఎంత పాజిటివ్ రిజల్ట్ వస్తుందో, మనం ఏదైనా చిన్న పొరపాటు చేసినా కూడా మనకి దాని నుండి వచ్చే నెగిటివ్ ఇంపాక్ట్ అంతే ఉంటుంది. కాబట్టి ఈ తల్లిని మనం 9 రోజులు 9 రూపాలతో అలంకరించి పూజించి అలా ఏమీ అవసరం లేదండి. ప్రతిరోజు కూడా మనం అమ్మవారిని రాజశ్యామలాదేవిగానే పూజించుకుంటే సరిపోతుంది. కాబట్టి ఇలా 9 రోజులు కేవలం రాజశ్యామలాదేవిగా ఆరాధించుకున్నాం అనుకోండి, ఎవరైనా చేసుకోవచ్చు అన్నమాట. అయితే ఈ రాజశ్యామలాదేవి నవరాత్రుల్ని మనం గుప్త నవరాత్రులు అంటాం కదండి. మరి ఏ విధంగా ఆచరించుకోవాలి అంటే, మనం దేవీ శరన్నవరాత్రులు ఆచరించుకున్నంత ఆర్భాటంగా అందరికీ చెప్పి అందరినీ పిలిచి ఇలా చేయకుండా మన వరకు అండి, మన ఇంట్లో మనము, మన పిల్లలు, మన కుటుంబము బాగుండాలి అనే సదుద్దేశంతో ఎవ్వరికీ బయట మేము ఈ నవరాత్రులు ఆచరిస్తున్నామని వీడియోలు తీయడము, మనం చేసిన పూజలు ఫోన్లలో స్టేటస్లు పెట్టడం లాంటివి చేయకుండా చాలా అంటే చాలా సింపుల్గా అండి, అంటే ఎలాంటి ఆర్భాటాలు లేకుండా భక్తితో చేసుకోవాలి. ఎందుకంటే చాలా చాలా శక్తివంతమైన నవరాత్రులండి ఈ గుప్త నవరాత్రులు, ఈ రాజశ్యామలాదేవివైనా వారాహిదేవివైనా సరే. కాబట్టి ఈ విధంగా మీరు చేసుకోండి, ఎలాంటి ఆర్భాటాలకి పోకుండా. అలాగే వీటిని గుప్త నవరాత్రులు అంటున్నారు కదండి, వీటికి ఆనవాయితీ ఏమైనా ఉండాలా? ఇప్పటి వరకు మేము ఒక్కసారి కూడా ఆచరించలేదు, మరి ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఆచరించుకోవచ్చా అంటే ఈ గుప్త నవరాత్రులకైనా ఏ నవరాత్రులకైనా అండి ఎలాంటి ఆచారాలు ఆనవాయితీలు అవసరం లేదు. మనం అమ్మవారిని సేవించుకోవాలి అనే ఒకే ఒక్క సంకల్పం ఉంటే సరిపోతుంది. మీరు మొట్టమొదటిసారి చేస్తున్నా సరే ఎలాంటి ఆనవాయితీ లేకపోయినా మీరు ప్రారంభించుకోవచ్చు. అయితే ఈ నవరాత్రులు 2025లో ఎప్పుడు ప్రారంభమవుతున్నాయో ముందుగా తెలుసుకుందాము. జనవరి 30, 2025 గురువారం రోజు పాడ్యమి తిథితో మనకు ఈ రాజశ్యామలాదేవి నవరాత్రులు అయితే ప్రారంభమవుతాయండి. ఎప్పుడు ముగుస్తాయి అంటే 7 ఫిబ్రవరి 2025 శుక్రవారం దశమి తిథితో ముగుస్తాయన్నమాట. అయితే మనకు శుక్రవారం రోజున వచ్చింది కాబట్టి 9వ రోజు, ఆ రోజు మనం ఉద్వాసన పలకకూడదండి అమ్మవారికి. 8వ తేదీ ఫిబ్రవరి 2025 శనివారం రోజున మనం అమ్మవారికి ఉద్వాసన అయితే పలకాలి. అయితే కలశస్థాపన అఖండ దీపం ఎప్పుడు పెట్టుకోవాలి అంటే మొదటి రోజు అండి, అంటే జనవరి 30, 2025 గురువారం ఉదయం 7 గంటల లోపైతే మనము అమ్మవారికి పీఠం వేసుకొని ప్రాణప్రతిష్ఠ చేసుకొని కలశం అఖండ దీపం పెట్టుకోవాలి. మీకు ఆనవాయితీ ఉంటేనే కలశం కానీ అఖండ దీపం కానీ పెట్టుకోండి, లేదు అనుకుంటే కేవలం అమ్మవారి ఫోటో ఒక్కటే పెట్టుకుంటే సరిపోతుంది. మీరు ఈ పూజని పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని అయినా సరే మీరు చేసుకోవచ్చు అన్నమాట. అఖండ దీపం తప్పకుండా పెట్టుకోవాలంటే మీరు తప్పకుండా ఆ అఖండ దీపాన్ని 9 రోజులు చూసుకోగలుగుతాము అంటేనే పెట్టుకోండి. లేదు అంటే కనుక పెట్టి మనం సరిగ్గా చూసుకోక ఆ దీపం కొండెక్కి అప్పుడు మనసులో ఏమైనా జరుగుతుందేమో వంటి సందేహాలు ఉంటే కనుక పెట్టుకోకుండా కేవలం దీపారాధన చేసేసుకొని మామూలుగా ఒక అరగంట గంట సేపు మన ఇంట్లో దీపం వెలిగిందనుకోండి, ఈ నవరాత్రుల సమయంలో ఇంకొక గంట సేపు ఎక్కువగా వెలిగించుకోవడానికి ప్రయత్నించండి. అంటే అలా చూసుకోవడం మా వల్ల కాదు లేదా అవుతుందో లేదో అనే సందేహం ఉన్న వాళ్ళకి నేను చెప్తూ ఉన్నాను.
మీరు అఖండ దీపం కానీ కలశం కానీ దేవీ శరన్నవరాత్రులు ఆచరించుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ పూజలో ఏ విధంగా అయితే పెట్టుకుంటారో ఈ నవరాత్రుల్లో కూడా అదే విధంగా అయితే పెట్టుకోండి. అలాగే అమ్మవారి ఫోటో అండి, రాజశ్యామలాదేవి అమ్మవారి ఫోటో లేకపోతే ఏం చేయాలి అంటే మీరు సరస్వతీదేవి ఫోటో పెట్టుకోవచ్చు, లలితాదేవి ఫోటో పెట్టుకోవచ్చు, దుర్గాదేవి ఫోటో పెట్టుకోవచ్చు. లేదంటే మీ దగ్గర ఏ అమ్మవారి ఫోటో ఉన్నా ఆ ఫోటోని పెట్టుకొని మీరు రాజశ్యామలాదేవిగా భావన అయితే చేసుకోవచ్చండి. అయితే నవరాత్రులుగా చేయలేని వారు మామూలుగా నిత్య పూజగా చేసుకోవచ్చా అంటే తప్పకుండా చేసుకోండి. కుదిరిన వాళ్ళు నవరాత్రులుగా చేసుకోండి, కుదరని వాళ్ళు నిత్య పూజగా ఈ 9 రోజులు ఎంత వీలైతే అంత అమ్మవారిని మనసులో స్మరిస్తూ ఎక్కువగా పూజ చేసుకోండి. ఈ 9 రోజులు ఎలాంటి చెడు మాటలు మాట్లాడడం కానీ ఎవరిని దూషించడం కానీ ఇలాంటివైతే అస్సలు చేయకండి. ఎవరైనా మనల్ని ఏదైనా అంటే అమ్మవారే చూసుకుంటారు, వదిలేసేయండి అంతే. మీరు మనసులో అమ్మ నామస్మరణ చేసుకుంటూ ఉండండి. అలాగే ఈ 9 రోజులు ప్రతిరోజు తలస్నానం ఆచరించాలా అంటే నవరాత్రులుగా చేసుకునే వాళ్ళు తప్పకుండా ఆచరించండి, ఆరోగ్యం సహకరిస్తే. లేదు అంటే గనక మీరు మొట్టమొదటి రోజు ఆచరించి ఇక మిగిలిన రోజు మీరు కంఠస్నానం అయితే చేయవచ్చండి. అంటే నేను ఆరోగ్యం ఎవరికైనా సహకరించని వాళ్ళకి చెప్తూ ఉన్నాను. అలాగే అమ్మను పూజించడానికి మంచి సమయం ఏది అంటే మనం వారాహిదేవిని చీకటి పడిన తర్వాత పూజిస్తాం కదండి రాత్రి సమయంలో. అలా ఈ రాజశ్యామలాదేవి అమ్మవారిని పూజించడానికి వచ్చేసి ఉదయం 11:30 నుండి 12 గంటల దాకా మంచి సమయం అయితే ఉంటుందండి. ఈ సమయంలో పూజించడానికి కుదిరిన వాళ్ళు ఈ సమయంలో పూజించండి. లేదు అంటే కనుక మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ మీకు కుదిరిన సమయంలో పూజించుకోవచ్చు. అలాగే అమ్మను పూజించే మంచి సమయం 11:30 అంటున్నారు కదండి. అప్పటి వరకు మనం ఏమీ తినకుండా ఉండాలా అంటే పాలు కానీ లేదంటే పండ్లు కానీ ఏవైనా తీసుకోవచ్చండి. నేనైతే ఏ విధంగా చేస్తాను అంటే ఈ నవరాత్రులు 9 రోజులు కూడా ఉదయం నేను అల్పాహారం తీసుకోనండి. కేవలం పాలు కానీ లేదంటే ఏదైనా సరే పండ్లు కానీ రాగి జావ కానీ అలా తాగేస్తాను. చక్కగా 11 నుంచి 12కు మధ్యలో పూజ అనేది పూర్తి చేసేసుకుంటానండి. ఆలోపు ఇంకా పూజ అంతా పూర్తి అయిపోయిన తర్వాత 12:30 అలా అయిపోతుంది కదండి. మనము అమ్మవారి పూజ అష్టోత్తరాలు అన్నీ చదువుకోవడం ఇలాగా ఇక ఒకేసారి మధ్యాహ్నం భోజనం చేసేస్తానండి. మీరు ఒకవేళ అలా ఉండలేమండి అంతసేపు అంటే కనుక మీరు అల్పాహారమైనా తీసేసుకొని చక్కగా అమ్మవారి పూజ ప్రారంభించేటప్పుడండి మీరు భోజనం చేసిన అంటే టిఫిన్ తిన్న డ్రెస్సు కాకుండా వేరే డ్రెస్సు మార్చుకొని మీరు పూజ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. అలాగే అమ్మవారికి నైవేద్యంగా ఏమి సమర్పించాలి ఈ 9 రోజులు అంటే అమ్మవారికి బెల్లం అన్నం అంటే చాలా ఇష్టం అండి. ఈ 9 రోజులు కూడా మీరు అదే ప్రసాదంగా పెట్టవచ్చు. లేదు అంటే మీరు పులిహోర కానీ ఇలా దద్దోజనం కానీ ఏదైనా చేస్తే వాటిని కూడా పెట్టవచ్చండి.
నేనైతే ఈ 9 రోజులు కూడా ప్రతిరోజు ఒక చిన్న టీ గ్లాస్ అన్ని బియ్యం తీసేసుకొని దాంతో బెల్లం అన్నాన్ని తయారు చేసి అమ్మవారికి అయితే సమర్పిస్తానండి. ఒకవేళ కుదరని వాళ్ళు చిన్న బెల్లం ముక్కైనా పెట్టవచ్చు, లేదంటే పండ్లైనా పెట్టవచ్చు, లేదు అంటే కనుక మనము బెల్లం పానకాన్నైనా మనము అమ్మవారికి సమర్పించవచ్చు. అలాగే మనము కలశం అఖండ దీపం లేకుండా కూడా నవరాత్రులు చేసుకోవచ్చా అంటే తప్పకుండా చేసుకోవచ్చండి. మీకు ఆనవాయితీ ఉంటే పెట్టుకోండి, లేదు అంటే కనుక మామూలుగా మీరు దీపారాధన ఏ విధంగా నిత్య పూజ చేసుకుంటారో ఆ విధంగా చేసుకోవచ్చు. అలాగే బ్రహ్మచర్యం పాటించాలా అంటే తప్పకుండా ఈ 9 రోజులు పాటిస్తే చాలా మంచిదండి. అలాగే మీరు నేల మీద పడుకోగలిగితే మీ ఆరోగ్యం సహకరించి నేల మీద పడుకుంటే కూడా ఇంకా మంచిది. ఆహార నియమాలు ఏమిటి అంటే మాంసాహారం తినకుండా ఉంటే చాలండి. ఇక సాత్విక ఆహారం తీసుకుంటే సరిపోతుంది. అలాగే మనము ఉపవాసం ఉండాలా ఈ నవరాత్రులు ఆచరించే వాళ్ళు అంటే అవసరం లేదండి. పూజ పూర్తయ్యే వరకు ఉంటే చాలు. ఆలోపు కూడా మీరు పాలు పండ్లు వంటివి తీసుకోవచ్చు. ఒకవేళ మీరు ఆలోపు ఉండలేకపోతే కూడా అల్పాహారం తీసుకొని కూడా మీరు చేయవచ్చండి. అలాగే 9 రోజులు పూజ చేయడం కుదరకపోతే ఏం చేయాలి అంటే కుదిరినన్ని రోజులు చేయండి, లేదు అంటే కనుక 3 రోజులు కానీ 5 రోజులు కానీ 7 రోజులు కానీ చేయండి. ఆఖరి 3 రోజులు తప్పకుండా చేయండి. ఏ నవరాత్రుల్లో అయినా ఆఖరి 3 రోజులు చాలా శక్తివంతమైన రోజులు అన్నమాట. అలాగే ఏ రంగు పుష్పాలతో పూజించాలి అంటే ఎరుపు రంగు పుష్పాలు కానీ, తెలుపు రంగు పుష్పాలు కానీ, మందారాలతో కానీ, లేదు అంటే సువాసన వెదజల్లే అందుబాటులో ఉన్న ఏ పుష్పాలతో అయినా అమ్మవారిని పూజించవచ్చండి. ఇక ఈ 9 రోజులు మనం ఏ స్తోత్రాలని చదవాలండి అంటే గనక శ్రీ రాజశ్యామలాదేవి అష్టోత్తరాలు చదవాలి. అలాగే shymala దండకాన్ని చదవాలండి. పిల్లల చేత కూడా మనం ఈ shymala దండకాన్ని చదివించడం కానీ, లేదు అంటే ఒక చోటు మనం వాళ్ళని కుదురుగా కూర్చోబెట్టేసి shymala దండకాన్ని ఫోన్లో కానీ టీవీలో కానీ పెట్టి వినిపించడం కానీ చేస్తే చాలా చాలా మంచిదండి. ఈ నవరాత్రులనే కాదు, మీరు ఎప్పుడైనా సరే ప్రతిరోజు కూడా వినిపిస్తే కూడా చాలా మంచిదన్నమాట. నేనైతే ఉదయం లేవగానే మా ఇంట్లో ఫస్ట్ విష్ణు సహస్రనామాలు పూర్తయిపోయిన తర్వాత దక్షిణామూర్తి స్తోత్రం, దాని తర్వాత రాజశ్యామలాదేవి దండకం అండి. ఈ shymala దండకం అంటారు కదా, shymala దండకాన్ని అలాగే సూర్యాష్టకాన్ని ప్రతిరోజు మా పిల్లలకి వినిపిస్తానండి. అంటే వాళ్ళు రెడీ అవుతూ ఉంటారు, బ్రేక్ఫాస్ట్ అనేది తింటూ ఉంటారు, ఒకవైపుగా టీవీలో ఇవైతే ఆటోమేటిక్గా ప్లే అయిపోతూ ఉంటాయన్నమాట. సో మీరు అలా ఫోన్లో కానీ టీవీలో కానీ పెట్టి వినిపించండి, చాలా చాలా మంచిది. పిల్లలు చదువుల్లో బాగా రాణిస్తారండి. ఈ రాజశ్యామలాదేవి అష్టోత్తరాలను మనం పుష్పాలతో అయినా అక్షంతలతో అయినా, లేదు అంటే కనుక కుంకుమతో అయినా చదువుకోవచ్చండి, లేదంటే ఒట్టిగా అయినా చదువుకోవచ్చు. ఒకవేళ మీకు చదవడం రాదు అంటే కనుక ఫోన్లో అయినా సరే పెట్టుకొని మనం వినవచ్చండి. ఇంకా మీకు అమ్మవారికి సంబంధించి ఏ స్తోత్రాలైనా అండి, అంటే లలితా సహస్రనామాలు కానీ, కనకధార స్తోత్రాలు కానీ, ఇంకా లక్ష్మీ అష్టకం కానీ, ఇలా ఏవైనా సరే మీకు వచ్చిన స్తోత్రాలను చదువుకోవచ్చు అన్నమాట. ఈ 9 రోజులు కూడా మనసులో ఎలాంటి చెడు ఆలోచనలు కానీ, ఎవరి మీద చెడుగా దూషించడం, తిట్టడం వంటివి కానీ చేయకుండా చక్కగా అమ్మవారిని స్మరిస్తూ ఈ నవరాత్రులు అనేది చేయండి. మంచిగా అమ్మ అనుగ్రహం మనందరి మీద తప్పకుండా ఉంటుంది. అమ్మ దయ ఉంటే ఇంకేం కావాలి చెప్పండి. మన పిల్లలు చదువుల్లో, ఆటల్లో, పాటల్లో అన్నింటిలో ముందంజలో ఉండి వాళ్ళు మంచిగా స్థిరపడితే అంతకన్నా ఏ తల్లిదండ్రులకైనా ఏం కావాలి చెప్పండి. అందరికీ కూడా ఆ రాజశ్యామలాదేవి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోకండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు. ఓం నమః శివాయ.